Hi friends, welcome back my channel Prasanthi Ramesh. Please my channel subscribe చేయండి. అమ్మ దోశ వేయలేదు ఫ్రెండ్స్, నేనే వేస్తున్నాను. ఎలా వేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. అయినా
పెట్టు.
అంటే పిండి. దోశ ఉడుకుతుంది.
దోశ.
దోశ చూడండి ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు తిప్పుకుందాం. Plate honey, plate. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వేగిందని. దోశ రెడీ అయ్యింది. తింటాను. ఈ చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. తీసుకురి ఫ్రెండ్స్. దీన్ని కూడా దోశలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా డాడీ కువైట్ నుంచి పంపించారు ఫ్రెండ్స్. మీరు కూడా తింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Hi friends, welcome my new channel Prasanthi Ramesh. Please my channel చేయండి. ఇది చింతకాయ పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. కానీ చాలా ఇష్టం ఫ్రెండ్స్. కూడా కలుపుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి.
నేను దోశ అయితే కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. Good morning friends, have nice day, bye bye.